నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్దెనిమిదిలో చైనా వెళ్ళారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జిన్పింగ్ వచ్చాడు. మళ్ళీ రెండు వేల ఇరవైలో కరోనా, ఇరవై రెండులో ఈ గల్వాన్ లోయలో ఘర్షణ, సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితుల మధ్య రెండు దేశాలకి దూరం పెరిగాయి. ఇప్పుడు అమెరికా ట్రంప్ వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు దేశాల మధ్య అయితే దగ్గర పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్సీఓ సమ్మిట్కి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ చైనా వెళ్ళిపోయారు. అక్కడ నరేంద్ర మోదీ గారి మీద సోషల్ మీడియా ప్రశంసల వర్షం కురిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఏడేళ్ల తర్వాత భారత ప్రధాని చైనాలో పర్యటిస్తుండడం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. భారత్ చైనా సంబంధాలు స్పష్టంగా మలుపు తిరిగాయని ఆ దేశ సోషల్ మీడియాలో వీబోలు ఒక పోస్ట్ దర్శనమిచ్చింది. అమెరికా సుంకాల పట్ల మోదీ తీసుకున్న చర్య ఈసారి చాలా కఠినంగా ఉందని short video sharing social media వేదిక డౌయిన్లో ఒక నెటిజన్ స్పందించారు. అలాగే యాభై శాతం అమెరికా సుంకాలపై దృఢ వైఖరి ప్రదర్శిస్తూ రాజీ పడేందుకు మోదీ నిరాకరించారు. నాలుగు సార్లు ట్రంప్ కాల్స్ను మోదీ తిరస్కరించారు. ఇది నిజంగా అమెరికాని గందరగోళానికి గురి చేసిందంటూ అనేక మంది అయితే సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. నరేంద్ర మోదీ గారి యొక్క వైఖరి నిజంగా ఎవరూ కూడా ఊహించలేదు. ఇంత దృఢంగా, ఇంత స్పష్టంగా నరేంద్ర మోదీ గారు ఉన్నారంటూ అక్కడ చైనాలోనైతే సోషల్ మీడియా కొనియాడేసింది ఆయన.